జిల్లాలో ఎలాంటి అనుమతులు లేకుండా రాత్రి పగలు తేడా లేకుండా కృత్రిమ ఇసుక తయారు చేస్తూ లక్షల రూపాయల మేర ప్రభుత్వ ఆదాయానికి గండి కొడుతున్న ఇసుక అక్రమార్కులకు చెందిన ఇసుక డంపులను అధికారులు ధ్వంసం చేసి ఇసుకకు సంబంధించిన యంత్ర సామగ్రిని స్వాధీనం చేసుకున్నారు. మహబూబ్ నగర్ జిల్లా రాజాపురం మండలం రాయపల్లి గ్రామానికి చెందిన పోచయ్య అనే వ్యక్తికి సంబంధించిన పంట పొలం నుండి ఏకాక సమీపంలో వాగు నుండి ఎలాంటి అనుమతులు లేకుండా గత కొన్నేళ్లుగా నిత్యం వందలాది టిప్పర్ల మేర కృత్రిమ ఫిల్టర్ ఇసుకను తయారు చేస్తూ ప్రభుత్వ ఆదాయానికి లక్ష రూపాయల మేర గండి కొడుతున్నారు. ఎకరాల కొద్ది విస్తీర్ణంలో వేలాది క్యూబిక్ మీటర్ల మేర లోతైన గోతులు తవ్వి అక్కడే ప్రత్యేక సిమెంట్ ఫిల్టర్ బెడ్లను ఏర్పాటు చేసి కృత్రిమంగా ఇసుకను ఫిల్టర్ చేసి అక్కడ నుండి సమీప పట్టణాలతో పాటు రాజధానికి కూడా ఇసుకను తరలించి సొమ్ము చేసుకుంటున్నారు. ఇలా రాత్రి పగలు తేడా లేకుండా ఈ దందను ఇసుకాసురులు మూడు పువ్వులు ఆరు కాయలుగా కొనసాగిస్తున్నారు. దీంతో స్థానికులు ఫిర్యాదు మేరకు జిల్లా ఎస్పీ ఆదేశాలతో ఈరోజు మండల రెవెన్యూ మరియు విద్యుత్ పోలీస్ అధికారులు సామూహికంగా దాడులు నిర్వహించడానికి వెళ్లడంతో ఒక్కసారిగా వారి కళ్ళు బైర్లు గమ్మాయి. ఎటు చూసినా లోతైన గోతులు కనుచూపుల మేరలో తవ్విన ఇసుక ఫిల్టర్ స్థావరాలు కలిగి ఉండడంతో అధికారులు నువ్వెరపోయారు. దీంతో అధికారులు ప్రత్యేక ఇటాయించి మిషన్ల ద్వారా కృత్రిమ ఫిల్టర్ బెడ్లను పూర్తిగా ధ్వంసం చేశారు. వాగులోని ఏర్పాటు చేసిన తాత్కాలిక షెడ్డుల్లో ఇసుక ఫిల్టర్కు సంబంధించిన యంత్ర సామాగ్రిని అధికారులు స్వాధీనం చేసుకున్నారు. మరోమారు కృత్రిమ ఇసుక తయారీకి ఎవరైనా పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని మండల తహసీల్దార్ విద్యాసాగర్ రెడ్డి తెలిపారు.
గౌరవ కలెక్టర్ ఆదేశాల మేరకు ఇల్లీగల్ ఫిల్టర్ sand mining జరుగుతుందని ఇక్కడికి వచ్చి పరిశీలించగా ఇక్కడ సిమెంట్తో పెద్ద హౌస్ కట్టి దాంతో ఫిల్టర్ శాండ్ చేస్తున్నట్టు తెలిసింది. దాన్ని డిమాలిషన్ చేయడం జరిగింది. ఎవరన్నా ఇల్లీగల్గా ఫిల్టర్ శాండ్ చేసి తయారు చేసిన వాళ్ళపై చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా ఇక్కడ ఫిల్టర్కు తయారు చేయడానికి మిషనరీస్ని కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది.
అంటే ఈ
మా దృష్టికి మొన్న వన్ వీక్ క్రితమే వచ్చింది. అప్పటి నుంచి ఇక్కడ మిషన్ హిటాచి తీసుకొని వచ్చి మనం కూల్చడం జరిగింది.
ఇక్కడ చేస్తున్న వాళ్ళు ఎవరో ఐడెంటిఫై చేశారేమో?
కానీ పోచయ్య
అంటే ల్యాండ్ ఓనరా లేకపోతే ఇది వాగులో చేస్తున్న ఫిల్టర్ కదా?
ల్యాండ్ ఓనర్, పట్టా పొలం వాగు అనుకొని ఉన్నది రెండు.
ఇప్పటివరకు ఏమేమి చేశారు సార్?
బండ్లు ఇక్కడ బండ్లు లేవు ఇప్పుడు, ఓన్లీ తయారీ. ఇప్పుడు ప్రస్తుతం మేము వచ్చినప్పుడు వర్క్ జరగడం లేదు, ఆపేసారు. మనం కూల్చడం జరిగింది. ఇక్కడ నుంచి కంప్లైంట్స్ కూడా వచ్చినాయి మాకు, ఇల్లీగల్ రాత్రిపూట చేస్తున్నారని. ఆ సమాచారం ప్రకారం దీనిపైన చర్య తీసుకోవడం జరిగింది.
ఆహా, హిటాచీలు కానీ జేసీబీలు కానీ ఏమైనా ఇంతవరకు సీజ్ చేసి చేశారు ఇప్పుడు?
ఇక్కడ ఇక్కడ స్పాట్లో దొరకలేవు మనకు.
ఓకే.
ఈరోజు ముఖ్యంగా రాజాపూర్ ఎంఆర్ఓ గారి ఆదేశాల మేరకు రాజాపూర్ మండలం లోపల కృత్రిమ ఇసుక తయారు చేస్తున్నారన్న సమాచారం ఎంఆర్ఓ గారు మాకు ఇవ్వడంతో ఎంఆర్ఓ గారు పోలీస్ డిపార్ట్మెంట్ను మాకు అండగా ఉండమని చెప్పి సహాయం కోరగా మా గౌరవ జిల్లా ఎస్పీ మేడం గారి ఆదేశాల మేరకు ఈరోజు జడ్చర్ల రూరల్ సిఐ గారి ఆధ్వర్యంలో ఎస్ఐ రాజాపూరు మరియు బాలనగర్ ఎస్ఐలు మరియు వాళ్ళ మా స్టాఫ్ను తీసుకొని ఎంఆర్ఓ గారి సమక్షం లోపల ఈ రాయపల్లి శివార్లో గల కుచ్చర్కలు, చెన్నవెల్లి, రాయపల్లి శివార్లో గల దుందుబి వాగులో కొందరు వ్యక్తులు అక్రమంగా దుందుబి వాగు నుంచి మట్టిని సేకరించి దాని నుంచి కృత్రిమ ఇసుక తయారు చేస్తున్నారన్న సమాచారం అందడంతో మేము, ఎంఆర్ఓ గారు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంటు, అదేవిధంగా ఎంపీడీఓ గారు అందరూ అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత కొన్ని సంవత్సరాల నుంచి అక్కడ చాలా పెద్ద మొత్తం లోపల దుందుబి వాగు నుంచి మట్టిని సేకరించి ఆ మట్టిని అక్కడనే రకరకాలుగా ఫిల్టర్ బెడ్లను తయారు చేసుకొని సుమారుగా ఒక మూడు ఫిల్టర్ బెడ్లు చాలా పెద్ద సైజులో ఫిల్టర్ బెడ్లు ఉండడం జరిగింది. ఆ ఫిల్టర్ బెడ్ల లోపల బోర్ మోటారు మరియు వాగు వాటర్ ఉపయోగించి ఇసుకను అక్రమంగా ఫిల్టర్ చేస్తూ ఉండడం మేము గమనించడం జరిగింది. ఎంఆర్ఓ గారి ఆదేశాల మేరకు ఎంఆర్ఓ గారు దాన్ని ధ్వంసం చేయడం జరిగింది. మొత్తం ఎక్విప్మెంట్ను తీసుకొచ్చి ఆ ఫిల్టర్ బెడ్లను మొత్తం ధ్వంసం చేయడం జరిగింది. ధ్వంసం చేసిన తర్వాత ఏదైతే ఈ కృత్రిమ ఇసుకకు సహకరించిన పనిముట్లు అనగా అక్కడ మోటార్లు కానివ్వండి, చాలా పెద్ద సైజు మోటార్లు ఉన్నాయి, తర్వాత జనరేటర్లు ఉన్నాయి, అదేవిధంగా బ్యాటరీలు, కరెంటు వైర్లు, వాటి యొక్క సామాగ్రి మొత్తం కూడా ఎంఆర్ఓ గారు స్వాధీనపరచుకోవడం జరిగింది. ఎవరైనా సరే ఇక్కడ నుంచి మండలం లోపల ఎవరైనా కృత్రిమ ఇసుక ఎవరైనా తయారు చేస్తుంటే కనుక వాళ్ళకు హెచ్చరిక, అట్లాంటి చర్యలు కనుక పాల్పడితే చాలా కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఒకవేళ ఎవరైనా ఆ విధంగా తయారు చేస్తున్నారని చెప్పి ఎవరికైనా విషయం తెలిస్తే మండల పరిధిలో కానీ ఎక్కడైనా సరే ఎవరికైనా విషయం తెలిస్తే ఇమ్మీడియట్గా మాకు కానీ అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ సమాచారం అందించగలరని చెప్పి మీడియా ముఖంగా అందరినీ కోరడం జరిగింది.